హలో, నేను మిస్సెస్ రావు. అమెరికా అధ్యక్షుడు Trump ఆరోగ్యం మీద ఇప్పుడు సర్వత్రా చర్చ జరుగుతుంది. కారణం ఏంటంటే ఆయనకి రీసెంట్గా టెస్టులు చేశారు. అది జనరల్ చెకప్ అయినప్పటికీ కూడా ఆయన హెల్త్ ఎలా ఉంది, ఆయన హెల్త్ పర్ఫెక్ట్గా ఉందా లేదా అనే దాని మీద వరల్డ్ వైడ్ చర్చ జరుగుతుంది. కారణం అమెరికా అధ్యక్షుడు కాబట్టి ఆయనకి జబ్బు చేసినా కానీ ప్రపంచ దేశాలు అన్నిటికీ కూడా జబ్బు చేసినట్టే ఫీలింగ్ ఉంటుందన్నమాట. ఈ మధ్యకాలంలో ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరు, ఆయన తీసుకున్నటువంటి డెసిషన్స్ ఇవన్నీ గమనిస్తే ఆయన హెల్త్ కండిషన్లో తేడా ఉందా, మెంటల్ స్టేటస్లో తేడా ఉందా అనేటువంటి అనుమానం వ్యక్తం చేస్తున్నారు చాలామంది. ఆయన్ని అసలు చంపేయడానికి అమెరికాలో ఉండేటువంటి కొంతమంది డొనేషన్స్ కలెక్ట్ చేసేటువంటి పరిస్థితి. తాజాగా వచ్చినటువంటి ఒక న్యూస్ ఏంటంటే, అమెరికాలో ఉండేటువంటి ఒక పౌరుడు Trump ని మర్డర్ చేయడానికి వాళ్ళ తల్లిదండ్రుల నుంచి డబ్బులు డిమాండ్ చేశాడంట. ఇవ్వకపోయేటప్పటికి వాళ్ళ పేరెంట్స్ని చంపేశాడంట ఆ యువకుడు. అంటే అలాంటి పరిస్థితి, అలాంటి వ్యతిరేకత Trump మీద ఉంది. దానికి కారణం ఏంటంటే ప్రపంచం మొత్తాన్ని అల్లకల్లోలం చేస్తున్నాడు. అతను బిజినెస్ మైండో లేదంటే అతనికి ఏజ్ బార్ అయిన కారణంగా వస్తున్నటువంటి ఇబ్బందో తెలియట్లేదు. ఆయన ఏజ్ 78 సంవత్సరాలు. 78 సంవత్సరాలు ఆయన అమెరికా అధ్యక్షుడు అయ్యాడు. ఈ వయసులో అమెరికా అధ్యక్షుడు కావటం అనేది ఆయనే ఫస్ట్. మరి ఆ ఏజ్లో కరెక్ట్ అయినటువంటి డెసిషన్స్ తీసుకునే పరిస్థితి ఉంటుందా అని అంటే, సాధారణంగా ఆ ఏజ్లో ఎవరు కూడా సరైనటువంటి డెసిషన్స్ తీసుకోలేరు, తీసుకునేటువంటి పరిస్థితి ఉండదు. ఎక్కడో వెరీ రేర్గా పర్ఫెక్ట్ డెసిషన్స్ తీసుకుంటారు తప్పితే 78 ఇయర్స్లో కొంత వాళ్ళకి ఆలోచన శక్తి తగ్గుతుంది, డెసిషన్స్ తీసుకునేటువంటి పవర్స్ తగ్గుతుంటాయి, నిర్ణయం తీసుకునే దాంట్లో తడబడుతూ ఉంటారు, ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ Trump విషయంలో ఏ విధంగా ఉంది అనే దాని మీద లేటెస్ట్గా బులెటిన్ విడుదల చేశారు. ఆ బులెటిన్లో ఆయన 30 పాయింట్స్కి 30 పాయింట్స్ పర్ఫెక్ట్గా ఉన్నాడని చెప్పి అక్కడున్నటువంటి వైద్యులు చెప్తూ ఉన్నారు. అలాగే ఆయన వెయిట్ని కూడా చూస్తున్నారు. లాస్ట్ 2018లో ఎలా ఉంది, 2023లో ఎలా ఉంది, 2025లో ఎలా ఉంది, దీని మీద అబ్జర్వ్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళది ఎప్పుడు కూడా ట్రాక్ రికార్డు పర్ఫెక్ట్గా ఉంటుంది హెల్త్ విషయంలో, హెల్త్ బులెటిన్ విషయంలో. కాకపోతే ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు లేదంటే ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరు ఇవన్నీ చూస్తే కనుక అతనికి ఏజ్ పరంగా వచ్చినటువంటి కొన్ని రకాల అలవాట్లు ఆయనకు కనిపిస్తున్నాయి అని చెప్పి అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన గెలిచిన తర్వాత కానీ గెలవక ముందు కానీ ఆయన వేస్తున్నటువంటి డ్యాన్స్ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఆకట్టుకుంటుంది. అదొక వినూత్నమైనటువంటి విచిత్రమైనటువంటి స్టైల్ తోటి ఆయన డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ర్యాంప్ వాక్ కూడా చేశారు ప్రమాణ స్వీకారం ముందు. సో ఆయన మామూలుగానే కొంచెం భిన్నంగా ఉంటాడనేది ఆయన మీద ఉన్నటువంటి అభిప్రాయం. ఇప్పుడు ఒబామా లాగనో, లేదంటే బైడెన్ లాగనో, లేదంటే అంతకుముందు బిల్ క్లింటన్ లాగనో, హిల్లరీ లాగనో ఇలా ఉంటారు అని చెప్పి అనుకోవడానికి లేదు ఆయన్ని. వాళ్ళందరికీ భిన్నం. బుష్ వీళ్ళందరికన్నా కూడా భిన్నంగా ఉంటాడు. క్లింటన్ వీళ్ళందరినీ మనం ఒబామా ఈ మధ్యకాలంలో మనం అమెరికా అధ్యక్షులను చూసాం, వాళ్ళందరికీ భిన్నంగా కనిపిస్తూ ఉంటాడు Trump. అసలే కోతి, ఆపై కళ్ళు దాగిందని సామెత చెప్తారు కదా, ఆ టైప్లో Trump ఉన్నాడు అనేటువంటి అభిప్రాయాన్ని అమెరికా పౌరులే విమర్శిస్తూ ఉన్నారు. అందుకే అమెరికాలో దాదాపు 2000 ప్రాంతాల్లో ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాల పట్ల నిరసనలు కూడా వ్యక్తం చేశారు. సో ఇంతకీ ఆయన హెల్త్ ఎలా ఉందనే దాని మీద బులెటిన్ విడుదల చేశారు. దాని మీద అంతర్జాతీయంగా న్యూస్ బాగా స్ప్రెడ్ అవుతుంది. అది నేను మీకు చూపించి వినిపించి దాని మీద వివరణ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇది ఇంటర్నేషనల్గా వస్తున్నటువంటి news. President Donald Trump's annual physical results have been released by the White House. White House release చేసిందంట. ఎక్సలెంట్ హెల్త్ ఉందని చెప్పి చెప్తుంది. ఎక్సలెంట్ హెల్త్ ఉందని చెప్పి వైట్ హౌస్ చెబుతుంది అనమాట. Trump completed his first physical of his second term on Friday at Walter Reed National Military Medical Hospital. So ఇక్కడ ఆయన Trump అధ్యక్షుడైన తర్వాత రెండోసారి ఫస్ట్ ఫిజికల్ టెస్ట్ అంటే ఇది. అందుకే అందరూ వెయిట్ చేశారు ఆయన ఎలా ఉంది హెల్త్ ఏంటనేది. సో ఆయన హైలైట్స్ కనుక తీసుకుంటే ఆయనది his weight was listed as 2024 pounds, 224 pounds కనిపించింది. ఇక ఆయన కొలెస్ట్రాల్ కంట్రోల్లో ఉండడానికి రెండు రకాల మెడిసిన్స్ వాడమని చెప్పారంటే, ఒకటి కొలెస్ట్రాల్ కంట్రోల్లో ఉండటానికి అండ్ హార్ట్ బీట్ని కంట్రోల్లో ఉంచడానికి. ఇప్పుడు 62 ఉందంట హార్ట్ బీట్ పర్ మినిట్ 62 ఉంది. సో కాబట్టి కొలెస్ట్రాల్ని కంట్రోల్లో చేసుకోవడానికి మెడిసిన్ రెండు మెడిసిన్స్ని ఇచ్చారట అది చూసిన తర్వాత. ఇక మనం చూస్తే Trump యాక్చువల్గా చాలా యాక్టివ్గా ఉంటూ కనిపిస్తూ ఉంటారు మనకి. ఆయన హెల్త్ విషయంలో కూడా బాగుందని చెప్పి డాక్టర్లు తాజాగా చెప్తున్నారు. ఇది చూడండి, ఈయన 78 సంవత్సరాల ఏజ్లో అతను Trump అమెరికా అధ్యక్షుడు కావటం అనేది బహుశా ఇంతకుముందు అంత ఏజ్లో ఎవరు లేరు. ఇక్కడ చూడండి, షోడ్ ఆయన health result showed scored 30 for 30, 30కి 30 పర్ఫెక్ట్గా ఉన్నాడు అన్నిట్లో. 30 రకాల టెస్టులు చేశారు. ఈ 30 రకాల టెస్టులో 30 పర్ఫెక్ట్గా ఉన్నాయని చెప్తున్నారు.
సో ఓవరాల్గా వెరీ హ్యాపీ అని చెప్పేసి చెప్తున్నారు డాక్టర్సు. తర్వాత ఇదిగో 30 అవుట్ ఆఫ్ 30, అక్కడ వాళ్ళ రికార్డ్ ప్రకారం 30 టైప్ ఆఫ్ టెస్టులు చేస్తే 30కి 30 పర్ఫెక్ట్గా ఉన్నాడు అని చెప్తున్నారు. ఈయన హైట్ వచ్చేసి 6 feet 3 inches ఆయన హైటు ట్రంప్ది. వెయిట్ వచ్చేసి ఇదిగో 224 పౌండ్స్. సో యాక్చువల్గా that places him at a body mass index score 28 యాక్చువల్గా, which is considered over weight. So over weight ఉన్నాడు ఆయన అని చెప్పి తెలిసింది. సో తగ్గించుకోవాలని చెప్పేసి. Trump has also long been accused for lying about his weight. Weight విషయంలో తగ్గాలి అనేది చాలా కాలంగా ఆయనకుందంట. సో చాలా కాలంగా ఆయనకున్న ప్రాబ్లం అనమాట అది. సో అది తగ్గించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారని చెప్పి అని అంటున్నారు. ఇక్కడ చూడండి, 2018 సంవత్సరంలో 239 పౌండ్లు ఉన్నాడంట. ఇప్పుడు ఇంకా తగ్గాడు 224 ఆయన. సో 2023లో 215 ఉన్నాడు, 215 ఉన్నాడు, తగ్గాడు 2023 అంటే ఎన్నికలకు ముందు. సో కాబట్టి Trump తర్వాత రిస్ట్రిక్ట్ హార్ట్ రేట్ వచ్చేసి 62 స్టాండర్డ్గా ఉంది పర్ మినిట్. సో నార్మల్ ఇదంతా అని చెప్పేసి చెప్తా ఉంది. ఇక్కడ చూడండి, blood pressure BP 128/74, which is considered elevated but not at high blood pressure. So అంత ఎక్కువగా లేదు, ఓకే ఇది కూడా బాగానే ఉందని చెప్తున్నారు blood pressure. So ECG ox function is normal ఉందన్నారు ECG తీస్తే. అలాగే ట్రంప్స్ ఇయర్ అంటే చెవి, ముక్కు, నోస్ అండ్ ముక్కు అండ్ త్రోట్ గొంతు ఎగ్జామ్ చేశారు. సో ఎక్కడా కూడా అబ్నార్మాలిటీస్ ఎక్కడా కనుక్కోలేదని చెప్తున్నారు. సో కాబట్టి అందుకే ఆయన 30 30 30 టెస్టులకు 30 టెస్టులు ఓకే అన్నట్టు ఉందన్నమాట. ఇక ఈయన టేకింగ్ 2 మెడిసిన్స్, ఇప్పుడు ప్రస్తుతం 2 మెడిసిన్స్ తీసుకున్నాడు. అంటే ఒకటి కొలెస్ట్రాల్ లెవెల్స్ కోసం, అలాగే his total cholesterol level 140 mg ఉందంట, which is within the optimal, కంట్రోల్లో ఉంది కానీ ఇంత ఉందని చెప్తున్నారు. సో ఇవన్నీ కూడా టెస్టులు చేశారు. టెస్టులు చేసి ఇంకొన్ని HDL good cholesterol HDL, bad cholesterol LDL are also within normal, ఈ రెండు కూడా నార్మల్గా ఉన్నాయి అంటున్నారు.
Trump is also taking aspirin and using mometasone cream for a skin condition. Skin కోసం ఇవి అవుతున్నాడు. The president's past medical history also includes well control high LDL levels, past COVID-19 infection and a benign అది. సో కాబట్టి ఇక్కడ మనం ఏ టెస్ట్ చూసినా కానీ ఆయన పర్ఫెక్ట్గా ఉన్నాడు. కాబట్టి ఆయన తీసుకునేటువంటి చర్యలు జనరల్గా ఏంటంటే ఆయన మనస్తత్వం అలాంటిది, ప్లస్ బిజినెస్ మ్యాన్, ఆయన అన్ని బిజినెస్ కోణంలోనే చూస్తాడు. అందుకే ఆయన ఫస్ట్ నుంచి చెప్తున్నాడు కదా, అమెరికా ఫస్ట్ అని, great America make again, make again అని చెప్పి అంటున్నాడు. గ్రేట్ అమెరికా మేక్ అగైన్ అని చెప్తున్నాడు కదా. కాబట్టి అలాంటి నిర్ణయాలు ఉన్నాయి తప్పితే ఆయన హెల్త్ పర్ఫెక్ట్గా ఉందని చెప్పేసి అమెరికా అధ్యక్షుడి హెల్త్ని అనౌన్స్ చేశారు. చాలామంది భావిస్తున్నట్టు ఆయన అన్హెల్తీగా లేడు. 78 ఇయర్స్లో కూడా హెల్తీగా ఉన్నాడు. బరువు కంట్రోల్లో ఉంది, కొలెస్ట్రాల్ కంట్రోల్లో ఉంది, ఎవ్రీథింగ్ కంట్రోల్లో ఉన్నాయని చెప్పి వైట్ హౌస్ అనౌన్స్ చేసింది. సో కాబట్టి Trump తీసుకుంటున్న నిర్ణయాలకి ఆయన హెల్త్కి సంబంధం లేదు, కేవలం ఆయన మెంటాలిటీకి సంబంధించిన అంశంగా మనం పరిగణించాలి. మరి మీరేమంటారు? Thank you.